దేవుని ఆత్మ ప్రతి ఒక్క వ్యక్తికి కావాలి. దేవుని ఆత్మ ఉంటేనే ఇవన్నీ కూడా జరుగుతాయి. దేవుని ఆత్మ ఉంటేనే ఇవన్నీ కూడా జరుగుతాయి. దేవుని ఆత్మ ఎట్లా వస్తుంది? వచ్చే విధానం కూడా దేవుడు బైబిల్లో అనుగ్రహించారు ఎంతో వివరంగా. దాన్ని గ్రహించండి, మీ మనసుతో గ్రహించండి. దేవుడు మనతో మాట్లాడినప్పుడు, ప్రభువు మనతో మాట్లాడినప్పుడు, ప్రభువు మనల్ని పలకరించినప్పుడు దేవుని ఆత్మ మనలోకి వచ్చేస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. యెహెజ్కేలుకి అదే జరిగింది. ఇక్కడ యెహెజ్కేలు 2వ అధ్యాయం 1-2 చూసుకోండి మీరు. నరపుత్రుడా, నీవు చక్కగా నిలవబడుము, నేను నీతో మాట్లాడవలెను. ఆయన నాతో మాట్లాడినప్పుడు ఆత్మ నాలోనికి వచ్చి నన్ను నిలవబెట్టెను. అప్పుడు నాతో మాట్లాడిన వాని స్వరము వింటేనే. హల్లెలూయా, ప్రైజ్ the lord. మనం దేవుడు మనతో మాట్లాడాలంటే ఏం చేయాలి? యెహెజ్కేలుతో ఏం చెప్తున్నాడు ఇక్కడ? యెహెజ్కేలుతో ఏం చెప్తున్నాడు? నువ్వు చక్కగా నిలబడు, నువ్వు సరిగా నిలబడు, నీ ప్రవర్తన మార్చుకో, నీ మాటలు మార్చుకో, నీ మనసు మార్చుకో, నువ్వు చక్కగా నిలబడు, నువ్వు మనిషివి, నువ్వు మనిషిగా జీవించు. అప్పుడు దేవుడు నీతో మాట్లాడతాడు. అదే చెప్తుంది యెహెజ్కేలుతో ప్రియులారా. దేవునికి స్తోత్రం. మరి మన ప్రవర్తన సరిలేనప్పుడు, మనం చక్కగా నిలబడినప్పుడు, చక్కగా నిలబడుతుంది అదే మన ప్రవర్తన చక్కగా ఉండాలి. మన ప్రవర్తన చక్కగా ఉన్నప్పుడు దేవుడు మనతో మాట్లాడతాడు. మన ప్రవర్తన చక్కగా లేదనుకోండి, దేవుడు ఏం మాట్లాడతారు? అనేక మంది దేవుడు నాతో మాట్లాడాలి మాట్లాడాలని కోరిక ఉన్నా నీ ప్రవర్తన మార్చుకోవాలి. ఎప్పుడైతే నీ ప్రవర్తన మార్చుకుంటావో, ఎప్పుడైతే నీ యొక్క ఆలోచనలు మార్చుకుంటావో, ఎప్పుడైతే నీ యొక్క మాటలు మార్చుకుంటావో, అప్పుడు నీతో దేవుడు మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నాడు పిల్లారా. దేవునికి స్తోత్రం. అదే యెహెజ్కేలుతో నువ్వు చక్కగా నిలబడు. నిలబడంటే స్ట్రైట్గా నిలబడతాం కాదు, అక్కడ నీ ప్రవర్తన మార్చుకోని. అర్థమైందా? దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి ఆ విధంగా మనం చక్కగా మన ప్రార్థన సరి చేసుకున్నప్పుడు దేవుడు మనతో మాట్లాడతాడు. నా అనుభవం నాకుంది, అనుభవం నాకుంది. నేను అనుకునేవాడిని ఏమనంటే, అనేక మంది ఎంతో సేవలు చేస్తూ ఉన్నారు, పరిచర్య చేస్తూ ఉన్నారు. నాలో ఏ తప్పు లేకుండా ఉన్నప్పుడు నేను దేవునిలోకి వెళ్ళిపోతాను అని నాకు మనసులో ఉండేది. అటువంటి సమయంలో దేవుడు నాతో మాట్లాడాడండి ప్రియులారా. దేవునికి స్తోత్రం.
మరి దేవుడు మనతో మాట్లాడాలంటే మన ప్రవర్తన సరిచూసుకోవాలి.